హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే, టాపిక్లోకి వస్తే ఈరోజు అయితే వీడియో కొత్త వీడియోతో అయితే మేము మీ ముందుకు వస్తున్నాను. పండగ సెలవులు వచ్చినాయి కదండి, పండగకి అయితే చిన్న ట్రిప్ వేద్దామని ప్లాన్ చేసుకుని చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నాం. వచ్చేసి ఫస్ట్ విజయనగరం, అక్కడి నుంచి సింహాచలం, అక్కడి నుంచి వైజాగ్ అయితే వస్తాం. ఈ త్రీ ప్లేసెస్ అయితే తిరగాలనుకుంటున్నాం. మాటల్లోనే మా ట్రైన్ అయితే వచ్చేసింది, ద్వారపూడి టు విశాఖపట్నం. అదిగోండి, మా పాప అయితే ట్రైన్లో అస్సలు కుదురుండట్లేదు. ట్రైన్ ఎక్కిన కాడి నుంచి అక్కడ చూడండి, మా ఆవిడ సూది దారం పెట్టి బ్యాగ్ కుట్టేస్తుంది. ట్రైన్ ఎక్కినప్పుడు బ్యాగ్ అయితే దేనికో తగులుకుని చిన్న కన్నం అయితే పడ్డది. అందుకని ఎమర్జెన్సీగా సూది దారం బ్యాగ్లో ఉండడంతో వెంటనే అక్కడే కుట్టేస్తుంది. అది చూడండి, పైన ఉన్న అతనితో అయితే ఎక్కిన కాడి నుంచి మా పాప చాలా సరదాగా అయితే ఆడుకుంటుంది. మాటలోనే మా స్టాప్ అయితే వచ్చేసింది. వైజాగ్ నుంచి వేరే ట్రైన్ ఎక్కి విజయనగరంలో అయితే దిగాం. ఇప్పుడే ట్రైన్ దిగాం. దిగేసరికి పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది మధ్యాహ్నం. ఇంకా ఇక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళి హోటల్లో రూమ్ అయితే తీసుకోవాలి. ఇంకా చూద్దాం, బయటకు వెళ్ళిన తర్వాత మనకు కంఫర్ట్గా ఉన్న రూమ్ అయితే చూసుకుని అందులో అయితే దిగిపోదాం. స్టేషన్ వ్యూ అయితే చూడండి, చాలా బాగుంది. పైనుంచి మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది అక్కడ, చాలా అందంగా ఉంది విజయనగరం అయితే స్టేషన్. స్టేషన్ నుంచి అయితే బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత బయట వ్యూ అయితే చూడండి, చుట్టూ పరిసరాలు అవి చాలా నీట్గా ఉంది స్టేషన్ కూడా. తర్వాత అయితే రూమ్ అయితే తీసుకున్నాం. ఎదురుగా స్టేషన్ ఎదురుగానే రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ అయితే చేసిన తర్వాత మేమైతే ఆటో ఎక్కి మేము ramanarayanam temple కి అయితే బయలుదేరాం. యాక్చువల్గా మేము వచ్చింది అయితే ఈ టెంపుల్ గురించే విజయనగరం అయితే వచ్చాం. టెంపుల్ దర్శనం చేసుకుని ఇక్కడ నైట్ అయితే లేజర్ షో అయితే చాలా బాగుంటుందని విన్నాం. ఆ లేజర్ షో అయితే చూడడానికి అయితే వచ్చాం. టెంపుల్ వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం ఆటో ఎక్కి రావచ్చు. జస్ట్ మాకైతే ఒక యాభై రూపాయలు తీసుకున్నాడు అంతే ఆటోకి. టెంపుల్లో పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత పెద్దది ఉందో, అసలు చాలా పెద్దది ఉంది పార్కింగ్ ప్లేస్. ఇంకా టెంపుల్ ఎంత పెద్దది ఉంటుందో చూడాలి మరి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను చూడండి. బయట నుంచి అయితే చాలా బాగుంది వ్యూ అయితేనే. మనకైతే ఆ పక్కనే రైట్ సైడ్లో టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ టికెట్ అయితే తీసుకుని వెళ్ళాలి లోపలికి. ఈ టికెట్ ప్రైస్ వచ్చేసి రెండు రకాలుగా ఉంటుందండి. మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఫార్టీ రూపీస్, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ నుంచి నైట్ వరకు సిక్స్టీ రూపీస్. అయితే మధ్యలో వన్ అవర్ బ్రేక్ ఉంటుంది.
ఇంకా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి వినాయకుడి టెంపుల్ అయితే కనిపిస్తుంది స్టార్టింగ్లో. అందరూ అక్కడైతే దండం పెట్టుకుని అయితే లోపలికి అయితే వెళ్తున్నారు. ఒకసారి మీరు అక్కడ చూడవచ్చు మన ఆంజనేయ స్వామి విగ్రహం.
ఎండ లైటింగ్ ఆడి చూడు, ఆంజనేయ స్వామి వెనక్కి చూడు
సన్సెట్ టైంలో వెనకాల సూర్యుడు, ఆ వెలుతురులో ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంది చూడడానికి.
బాగుందా?
లొకేషన్ అయితే మొత్తం వ్యూ మొత్తం ఒకసారి అయితే చూసుకోవచ్చు మనం. చాలా అయితే చాలా బాగుంది. ఎక్కువ గార్డెన్ ప్లేస్ అయితే చాలా పెద్దది ఉంది. మరి టెంపుల్ ఇంకెంత పెద్దది ఉంటుందో చూడాలి. పార్కింగ్ ప్లేస్ పెద్దదే, గార్డెన్ చాలా పెద్దది ఉంది. సరే చూద్దాం. అయితే గార్డెన్లో అయితే మా పాపని కాసేపు వదిలిపెట్టాను, అటు ఇటు తిరుగుతుంది, సరదాగా ఆడుకుంది, డ్యాన్స్ వేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఆడుకుని ఇంకా అప్పుడైతే లోపలికి అయితే వెళ్ళిపోయాం.
ఇలాగ ఇలా చూడు. ఉమ్, బాగుంది.
ఇంకా అక్కడి నుంచి అయితే అలా తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకి ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడి నుంచి రైట్కి తిరగగానే మనకి టెంపుల్కి పైకి ఎంట్రన్స్ అయితే కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, అందరూ అటువైపు వెళ్తున్నారు స్ట్రైట్ గానే.
ఇటువైపు ఉమ్.
ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళే కొద్దీ మనకి టెంపుల్ వ్యూ అన్నది చాలా బాగా కనిపిస్తుంది. ఈ టెంపుల్ ఏంటంటే మనకి రాముడి యొక్క బాణం ఆకారంలో అయితే ఉంటుంది. ఆ బాణం ఆకారం అన్నది మనకి పైనుంచి చూసినప్పుడు మొత్తం వ్యూ మొత్తం కనిపిస్తుంది. కింద నుంచి అయితే మనకు అంత క్లియర్గా అయితే కనిపించదు. చూడొచ్చు మొత్తం ఇక్కడ టెంపుల్ ఆ మొత్తం కూడా రాముడి జీవిత చరిత్ర గురించి అయితే ఉంటుంది. మొత్తం ఫోటో గ్యాలరీస్తో అలా చూసుకుంటూ అయితే మనం వెళ్ళొచ్చు. కింద అయితే మనకి రామాయణం కూడా రాసి ఉంటుంది తెలుగులోని. అదైతే మనం చదివే ఒప్పుకుంటే చదువుకోవచ్చు, కాకపోతే చదువుకుంటూ వెళ్తే కొంచెం టైం ఎక్కువ అయితే పడుతుంది. చూడొచ్చు మీరు, వ్యూ అయితే చాలా బాగుంది టెంపుల్ వ్యూ అయితే. ఇంకా మనం పైకి రాగానే స్టార్టింగ్లో అయితే విష్ణుమూర్తి టెంపుల్ అయితే ఉంది. విష్ణుమూర్తితో పాటు మనకి రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి అందరి విగ్రహాలు అయితే ఉన్నాయి. మీరు చూడొచ్చు, చాలా బాగుంది టెంపుల్ అయితే. విగ్రహం కూడా చాలా కళగా ఉంది. అలాగే పైన కూడా చూసుకోవచ్చు మీరు, పైన చూపిస్తాను చూడండి. పైన చూడండి, మొత్తం సూర్య భగవానుడు చుట్టూ అన్ని గ్రహాలన్నీ ఉండి పెయింటింగ్ అయితే చాలా బాగుంది. లోపల వ్యూ కూడా బాగుంది.
ఇక ఈ టెంపుల్లో దర్శనం చేసుకున్నాక ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి అలా రౌండ్ తిరిగి వస్తే ఇటు మనకి ఎంట్రీ అయితే స్టార్ట్ అవుతుంది మళ్ళీ. అక్కడ చూడండి, మా పాప అయితే ఆ విగ్రహాలకు దండం పెట్టి అలా ఆడుకుంటా ఉంది. అస్సలు ఆగట్లేదు మా పాప అయితే, కనిపించిన ప్రతి విగ్రహానికి దండం పెట్టుకుంటా వెళ్ళిపోతుంది. ఇప్పుడే ఇంత భక్తురాలు అయితే మరి పెద్ద అయ్యాక ఇంకెంత భక్తు ఇంకెంత పెద్ద భక్తురాలు అయిపోతుందో చూడాలి. మీకు ఇందాక చెప్పాను కదండి ఫోటో గ్యాలరీ ఉంటుందని. మొత్తం ఇటు పక్క నుంచి అటు పక్క వరకు మొత్తం ఫోటో గ్యాలరీయే. మొత్తం రామాయణం అంతా ఆ గోడల పైన అలా గ్యాలరీ రూపంలో అయితే ఉంటుంది. ఆ కింద నేమ్ ప్లేట్స్ కూడా ఉంటాయి. ప్రతి ఫోటోకి దాని చరిత్ర గురించి అయితే రాసి ఉంటుంది. మీరు అలా చదివే ఒప్పుకుంటే చదువుకుంటూ అలా చూసుకుంటూ వెళ్ళొచ్చు. అదేంటంటే మార్నింగ్ టైంలో వస్తే మనం ఈవినింగ్ వరకు అలా చదువుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అదే ఈవినింగ్ ఫైవ్ తర్వాత వచ్చిన వాళ్ళకి లేజర్ షో ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగా అయితే చూసుకుని వెళ్ళిపోతారు. అదిగోండి రాముల వారి కళ్యాణం ఫోటో అయితే అది చాలా బాగుంది. ఈ ఫోటో గ్యాలరీ అయితే టూ గ్యాలరీస్ కింద అయితే డివైడ్ అయి ఉంటుంది. మధ్యలో సగం వరకు అయిన తర్వాత మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ సిట్టింగ్ ఉంటుంది లేజర్ షో చూడడానికి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక గ్యాలరీలోకి అయితే ఎంటర్ అవుతాం. ఆ గ్యాలరీ కూడా మీకు చూపిస్తాను ముందుకు వెళ్ళిన తర్వాత. ఇక్కడైతే చాలా బాగున్నాయి ఫొటోస్ అయితే, నిజంగా విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇదైతే పెయింటింగ్ కాదు, శిల్పాలు చెక్కినట్టు ఉన్నాయి, చెక్కి పెయింటింగ్ వేసినట్టు చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం బయట వ్యూ అయితే చూసుకోవచ్చు. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీకు బాణం ఆకారం అన్నాను కదా, ఆ షేప్ కూడా మీకు కనిపిస్తుంది ఇలా రౌండ్ సర్కిల్.
అనమాట. ఇది విష్ణాలయం. ఇలా బై వాక్ మొత్తం రామాయణం అంతా చూస్తూ ఇక్కడ లేజర్ షో జరుగుతుంది. తర్వాత second half Ramayanam second half ఇది మొత్తం. తర్వాత ఇక్కడ రామాలయం ఉంటుంది. అది చూసి బై వాక్ వచ్చే వాళ్ళు మొత్తం ఇలాగ రిటర్న్ వచ్చేయచ్చు. ఇది మొత్తం bow and shape, bow and arrow, bow and arrow shape.
ఇక్కడ చిన్న బిట్ అయితే చూశారు కదా యారో మార్క్ గురించి. అదైతే నేను తీసింది కాదు, వేరే వాళ్ళ దాంట్లో వీడియోలోంచి నేను ఇందులో అయితే పెట్టు. ఇంకా ఇక్కడ ఈ గ్యాలరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సిట్టింగ్ అయితే కనిపిస్తుంది కదా. ఈ ఈ ప్లేస్ అంతా కూడా బాణం సింబల్ అన్నమాట. ఆ సెంటర్ బాణం సింబల్లో చివరికి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడే లేజర్ షో అయితే జరుగుతుంది. అందుకే అప్పుడే ఆల్రెడీ టైము సిక్స్ అవుతుంది.
ఇక్కడ కూర్చున్నారా?
అప్పటికే జనాలు అందరూ కూర్చుంటున్నారు అక్కడ. మేము కూడా కూర్చున్నాం కాసేపు. షో అయితే ఆరున్నరకి అయితే స్టార్ట్ అవుతుంది ఫస్ట్.
టైం ఉంది కదా అని దగ్గరికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇంక ఈ లేజర్ షో అనేది మన ఇండియాలోనే మొట్టమొదటి లేజర్ షో అండి. ఇది మన విజయ విజయనగరంలో మాత్రమే ఉంది. ఈ లేజర్ షో ఇలా రావడానికి కారణం యాభై మంది ఇంజనీర్లు ఆరు నెలల పాటు కష్టపడ్డారంటండి. ఆ తర్వాత వచ్చేసి ఈ షో మొత్తం కూడా మ్యూజిక్తో రన్నింగ్ రన్ అవుతుంది. నేనైతే ఎక్కడ కూడా ఈ మ్యూజిక్ అనేది కట్ చేయను, ఎందుకంటే ఈ వీడియో అనేది మ్యూజిక్తో పాటు వింటూ చూస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల నాకైతే కాపీరైట్ అయితే పడుతుంది, కానీ మీకోసం అయితే నేనైతే కాపీరైట్ పడ్డా పర్లేదు, మీ అందరికీ చూపించాలనే చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ లేజర్ షో అనేది చాలా బాగుంటుంది.
मलयसा जो दायक फलचारी।
ఏం లేదు, అదిగో చూడు.
बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार।
जय हनुमान ज्ञान गुण सागर रामदूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा।
महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। कंचन वरण विराज सुवेसा कानन कुंडल कुंचित केसा।
అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంచు ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నేదండ కంబు ఘటించేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్నే గొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలి వై జూచియున్ దాత వై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ తొల్లి సుగ్రీవ కున్మంత్రి వై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి ఎవ్వాను చంపంటు గావించి వాలిని పంపించి కాకుత్స తిలకున్ కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకేని కంసుని లంకనున్ కాల్చియున్ యభూమి జుంచూచి ఆనందము పొంగి ఆయుంగరం బిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషముంజేసి
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడని, మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన స్వేదబిందువు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్నలు వీరులన్ గూడి ఆసేతువుందాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోల శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగానంత లోకంబుదానందమయ్యుండ నవ్వేళనం విభీషణు వేడుకన్ తోడు కన్వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంతన్నయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ బాయునై భయము భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ గల్గు సంపత్తులున్ గల్గును. వానరాకారయో హస్తమందారయో పుణ్య సంచారయో వీరయో వీర నీవే సమస్తంబుగా నుంచి ఆతారక బ్రహ్మ మంత్రంబు పఠించు స్థిరముగన్. వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమైన ఎప్పుడు తప్పకన్. తలతు నా జిహ్వయందుంది నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీ జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెన్పిశాచంబులన్ శాకిని డాకిని త్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు వారంబులన్ దుట్టి నేలం వడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాగుదండంబులన్ రోమఖండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ప్రభావాన్వితంబైన నీ దివ్య తేజంబును చూచి కారోలి నామంబు నరసింహయంతు దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్తులకు ముఖ్య విజ్ఞప్తి, దయచేసి గుంపులుగా కాకుండా నిదానంగా స్వామివార్ల దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Laser show complete అయిన తర్వాత మేమైతే వెంటనే కిందకైతే వచ్చేసాం. టెంపుల్ అయితే పూర్తిగా చూడలేదు, ఎందుకంటే విపరీతంగా చలి అయితే ఉంది. మొత్తం ఓపెన్ ఏరియా ఓపెన్ ఏరియా కావడం వల్ల విపరీతమైన చలిగాలి అయితే వచ్చేస్తుంది. మా పాపకి అయితే ఫీవర్ అయితే వచ్చే అవకాశం ఉందని వెంటనే కిందకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే మీరు వ్యూ కూడా చూడండి, లైటింగ్లో నైట్ టైం చాలా బాగుంది. ఎవరు వచ్చినా కానీ లేజర్ షో చూడడానికి అయితే తప్పకుండా రండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము రూమ్కి అయితే వెళ్ళిపోయి next day morning Simhachalam Vizag అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. వీడియో కనుక నచ్చితే కనుక ఒక లైక్, ఒక షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.